शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायीत् सर्वविघ्नोपशान्तयीत् गुरुर्ब्रह्म गुरुर्विष्णुः गुरुर्देवो महेश्वरः गुरु साक्षात् व्यासाय विष्णुरूपाय व्यासरूपाय विष्णवे नमो वै ब्रह्मनिधये वासिष्ठाय नमो नमः पूजन्तं राम रामीति मधुरं मधुराक्षरम् आरुह्य कविताशाखां वन्दे वाल्मीकिकोकिलम् श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादशङ्करं लोकशङ्करम् वागर्धाविव संवृत्तौ वागर्धप्रतिपत्तये जगतः पितरौ वन्दे पार्वती परमेश्वरौ पार्वतीपरमेश्वरौ सूक्तिं समग्रयितुनस्वयमीव लक्ष्मीः श्रीरङ्गराजमहिषी मधुरैः कटाक्षैः वैदग्ध्यवर्णगुणकुम्भनगौरवैर्याम् कण्डूलकर्णकुहराः कवयोधयन्ति हैमोर्ध्वपुण्ड्रमयहन्मकुटं सुनासम् मन्दस्मितम् मकरकुण्डलचारु बिम्बाधरं बहुलदीर्घकृपाकटाक्षं श्रीवेङ्कटेशमुखमात्मनिसन्निधत्ताम् विमलपटी कमलकुटी पुस्तकरुद्राक्षशस्तहस्तपुटी कामाक्षी पक्ष्मलाक्षी कलितविपञ्ची विभासि वैरिञ्ची मनोजवम् अरुततुल्यवेगं चितेन्द्रियं बुद्धिमतां वरिष्ठम् वातात्मजं वनदयूथमुख्यं श्रीरामदूतं सिरसा नमामि आपदामपहर्तारं दातारं सर्वसम्पदां लोकाभिरामं श्रीरामं भूयो भूयो नमाम्यहम् हरिः ओम् నమస్కారం ఈనాడు కంచి కామకోటి పీఠాధిపతులు ప్రత్యేకంగా నా మీద ఉండేటటువంటి వాత్సల్యం చేత తమ యొక్క ఆశీర్వచనాన్ని మహో మహామహోపాధ్యాయ బిరుదాంకుతులైనటువంటి నాంగ్యులు బ్రహ్మశ్రీ కృష్ణమూర్తి శాస్త్రి గారి చేత పంపించడం వారిని విద్యకి సముద్రం లాంటి వారైనటువంటి కృష్ణమూర్తి శాస్త్రి గారు నాకు అందించడం నేను స్వయంగా కామకోటి పీఠాధిపత్యం వహించినటువంటి ప్రాతస్మరణీయులు మహాపురుషులు చంద్రశేఖరీంద్ర సరస్వతి మహాస్వామి వారే వచ్చి ఈ వేదిక మీద నన్ను ఆశీర్వదిస్తే ఎంత సంతోషిస్తానో అంతటి సంతోషాన్ని వాళ్ళ పొందాను వారు అంత విద్య ఉన్నటువంటి వారై ఇప్పుడే వారు కామకోటి పీఠాధిపతుల చేత సత్కరింపబడ్డారు ఆ సభకి నేను కూడా వెళ్ళొచ్చాను మహామహోపాధ్యాయ బిరుదాంకితులు ఎక్కడ విద్య ఉంటుందో అక్కడ వినయం ఉంటుంది వాత్సల్యం ఉంటుంది వారు తాను కామకోటి ప్రతినిధిగా ఇక్కడికి విచ్చేసి నాకు ఆశీస్సులు ఇచ్చినందుకు నేను వారి పాదములు పట్టి వారికి నా నమస్కృతులను సమర్పిస్తూ నిన్నటి నుంచి నేను కలిపురుషుని యొక్క ప్రభావము దాన్ని తట్టుకుని చెయ్యవలసినటువంటి సాధనా విధానము అన్న దాని గురించి మాట్లాడుతున్నాను చేసిన కాని పాపములు చెందవు చేయతలంచినంతటన్ చేసేదనన్న మాత్రమున కదా పుణ్యము కలివేలందటన్ కావున ఎంత కలియుగమైనప్పటికీ కూడా అందులో ఉండేటటువంటి విశేషాన్ని చెప్పారు చేసిన కాని పాపములు చెందవు పాపములు చేస్తే మాత్రమే మనని అంటుకుంటాయి కేవలంగా చేసేదనంచు తలంచినంతటం ఏదైనా ఒక పుణ్యకార్యాన్ని నేను చేస్తాను అని సంకల్పం చేసుకుంటే చాలు లేదా చేసేదనంద మాత్రమున వచ్చు కదా పుణ్యములు కలియుగంబునందంతటన్ కేవలంగా నేను పుణ్యకార్యాన్ని చేస్తాను అని ఎవరికో మాట ఇచ్చాడు ఏదో ఒక మంచి కార్యం జరుగుతోంది దానికయ్యా మీరు సహాయపడాలి అని అడిగారు తప్పకుండా చేస్తానండి అన్నాడు చేస్తానండి అన్నప్పుడు కేవలం నటన కోసం కాదు త్రికరణ శుద్ధిగా పుణ్యకార్యానికి సహాయం చెయ్యాలని అనుకున్నాడు అలా అనుకున్నాడు కాబట్టి నేను చేస్తాను అన్న మాట అన్నంత మాత్రం చేత కలియుగంలో ఆ పుణ్యం చేశాడు అనే అతని ఖాతాలో వేస్తారు అందుకే మోసము లేదటు నృపముఖ్యుడు కాచె కలిన్ అందుకని కలిపురుషుణ్ణి చంపలేదు పరీక్షణ మహారాజు గారు విడిచిపెట్టేశాడు ఇంతటి ఆనుకూల్య స్థితి కూడా ఉంది కాబట్టి దీన్ని నేనెందుకు పాడు చెయ్యాలి మరంద ముల్లాసముతోడ ఆరగించి ఆ తేనెని తాగేటప్పుడు ఎంతో సంతోషంగా తీసుకుంటుంది మరంద ముల్లాసముతోడ గ్రూలి విరులం తెగచూడ తీటికైవడి సీతాకోక చిలుక లేదా తుమ్మెద ఆ తేనె తాగిన తరువాత పువ్వుని మాత్రం ఏమీ చెయ్యకుండా ఎలా విడిచిపెట్టేస్తుందో అలా కలిపురుషుడి నుండి మనం పొందవలసినటువంటి మంచి విషయాన్ని పొంది కలిపురుషుడి వలన పొందవలసినటువంటి బాధల్ని పొందకుండా ఉండడానికి కావలసినటువంటి రక్షణ ఉన్నాయి కనుక కలిపురుషుణ్ణి చంపవలసిన అవసరమేమున్నదని పరీక్షణ మహారాజు గారు విడిచిపెట్టేశాడు ఎప్పుడైనా సరే కలిపురుషుడు నుంచి రక్షణ దేని వలన కలుగుతుంది అన్నది నేను మహాభారతంలో నిన్న నలోపాఖ్యానంలోంచి మీకు కొన్ని విషయాలు చూపించాను ఎంతటి విపత్కర పరిస్థితిలోనైనా సరే మనిషిని కాపాడగలిగినది ఏది అంటే భక్తి భక్తి అన్నది ఉన్నవాణ్ణి కలిపురుషుడు కాదు ఎవ్వరూ చెనకలేరు ఇందుచేత శంకర భగవత్పాదులు శివానందలహరి చేస్తూ అంటారు ఆనందాశ్రుభిరాతలకం నైర్మల్యతాదనం వాచాశంఖ ముఖైస్థితరాపూర్తిం చరిత్రామృతై రుద్రాక్షైర్భసితేన దేవ వపుషో రక్షాంభావర్యంకే వినివేశ్య భక్తి జననీం భక్తార్భకం రక్షతి అంటారు ఈ శ్లోకానికి ఉన్న చమత్కారం ఏమిటంటే శంకరాచార్యుల వారు భగవంతుడు రక్షిస్తాడనలేదు భక్తి రక్షిస్తుందంటారు భక్తి అంటే అది ప్రేమ ఎవరియందు పరమేశ్వరుని ఎందు పరమేశ్వరుని ఎందు భక్తి ఉంటే ఆ భక్తి రక్షించి తీరుతుంది ఎలా రక్షిస్తుంది అంటే అర్భకుణ్ణి తల్లి రక్షించినట్టు అర్భకుడైనటువంటి శిశువు తనని తాను ఏమి రక్షించుకోగలడు ఆఖరికి ఏదైనా గట్టిగా శబ్దం విన్నా ఉలిక్కి పడతాడంతే అలాంటి పిల్లవాణ్ణి నిరంతరం రక్షించుకునేది ఎవరు అమ్మ రక్షించుకుంటుంది ఎక్కడో అమ్మ ఎవరితోనో మాట్లాడుతుంటుంది పిల్లాడు ఎక్కడో ఏడిచినట్టు వినిపిస్తే వెంటనే చెవిన పడుతుంది పిల్లాడు ఎందుకో ఏడుస్తున్నాడు ఉండండి అని పరిగెత్తుకొస్తుంది వాడికి ఆకలి వేస్తోంది అని వాడు చెప్పలేడు వాడికి ఆకలి వేస్తోంది అని గ్రహించి పాలిస్తుంది వాడు కడుపు నిప్పిగా ఉంది అని చెప్పలేడు కానీ ఎందుకో వాడు కడుపు బాధపడుతున్నాడని తెలుసుకుని వాడి వాడికి ఏ రుగ్మత కలిగిందో ఆ రుగ్మత తగ్గేటట్టుగా చూస్తుంది వాడికి జలుబు చేస్తే ఆ జలుబు తగ్గడానికి కావలసినటువంటి పదార్థాన్ని తాను తిని ఆ పాలు పిల్లవాడికి ఇస్తుంది తల్లి బిడ్డన్ని ఎలా రక్షించుకుంటుందో భక్తి అలా రక్షించుకుంటుంది అందుకే భక్తి కలిగినటువంటి వాడికి ఆనందాశ్రుభిరాత పులకం ఎంత ఆనందంతో ఉంటాడంటేట కందుల వెంట ఆనంద భాష్పములు కాలుతూ ఓ పక్క నుంచి రోమాంచితమై కన్నుల వెంట ఆనంద భాష్పములు పడిపోతున్నాయి కారిపోతున్నాయి పింట్రుకలు ఉన్నాయి ఆనందశ్రుభిరాత నోతి పులకం నైర్మల్యతశ్చాదనం ఎప్పుడు నిర్మలంగా ఉంటాడు మనసులో ఏ కల్మషం ఉండదు ఎందుకని అంతటా భగవంతుణ్ణి చూస్తాడు ఏమండి మరి అలాంటప్పుడు కలిసి వస్తే సంతోషంగానే ఉంటుంది కానీ ఎప్పుడైనా ఏదైనా బాధ కలిగినా కూడా మరి అతనికి మనసులో కుండడా ఇంత నమ్ముకున్నానే భగవంతుడు నన్ను బాధ పెడుతున్నాడన్న భావన రాదా అంటే దూర్జటి కళహస్తీశ్వర శతకం చేస్తూ అంటాడు లోకుల్ నందని మెచ్చని అలుగని లోన నిందించని చీకాకునడని మహాత్ముడనని జేలోబ్గని మూకీభావమునం తిట్టని త్రోయని నీ కారుణ్యము కలిగి ఉండెనను అంతే చాలు నో శంకరా అంటాడు పరమభక్తుడైనటువంటి వాడు కాలం కలిసిరానప్పుడు కూడా కష్టముల చేత కుండినప్పుడు కూడా ఏం బాధపడడం ఏదో జన్మలో ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది చేసిన పాపకర్మ ఉంది ఆ పాపకర్మ ఇప్పుడు దుఃఖ రూపంలో పోతోంది దుఃఖాన్ని భరించడం ఎంత కష్టమో అర్థమైంది కాబట్టి నేను నేనిప్పుడు పాపకర్మ చెయ్యకుండా నాకు నిగ్రహశక్తినిచ్చి కాపాడు అని అడుగుతాడు తప్ప తాన తనకివాళ్ళ కష్టం వచ్చిందని భగవంతుని పాదముల ఎందు విస్మరణ పొందడు మరింత గట్టిగా పట్టుకుంటాడు అందుచేత నైర్మల్యతశ్చాదనం చక్కగా నిర్మలత్వం అనేటటువంటి బట్ట కప్పుతుంది వాచాశింఖ ముఖైస్థిత రాత్రై అమ్మ ప్రేమ మీర పాలు తీసుకొచ్చి పట్టినట్టే భగవంతుని యొక్క కథలను ఎప్పుడూ చివులగుండా జుర్రుకుంటూ ఉంటాడు అవతలవాడు చెప్పడానికి సమర్థుడా సమర్థుడు కాడా సందర్భం లేదు మా స్వామి కథ చెప్తున్నాడు అంతే చాలు పరమ సంతోషంతో చెవులు దొప్పలు చేసుకుని జుర్రుకుంటాడు భాగవతంలో పోతన గారు ఒక చోట అంటారు చూపుల శ్రీపతి రూపము నాపోవక త్రావి త్రావి హర్షోద్ధతయి వాపుచ్చి మంద మధురాలాపంబుల పంబుల పొగడనది లక్ష్మీనాథున్ అంటారు చూపులతో తాగడం ఏమిటి నోటితో తాగాలి గాని అంటే ఒక ఇంద్రియం చెయ్యవలసిన పని ఇంకొక ఇంద్రియం చేసింది ఆ శ్రీ మహావిష్ణువు యొక్క రూపాన్ని చూడగానే పరవశించినటువంటి అదితి కళ్ళతో తాగేసింది అలా చివులతో భగవంతుని యొక్క కథ అనేటటువంటి అమృతాన్ని జుర్రుకుని ఈ చివులలోంచి వస్తున్నటువంటి ఆ అమృతాన్ని హృదయమునందు దాచుకుని వలన సల్లతనాన్ని పొంది ఇక మళ్లీ పుట్టవలసినటువంటి అవసరాన్ని పోగొట్టుకుంటాడు శంకర భగవత్పాదులు శివానందలహరి చేస్తూ మకుటాయమానమైన శ్లోకా అన్నారు గలంతీ విజయతాం దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చితో హృదవి శివానందలహరి అంటారు ఏం చేస్తుందా భగవత్ కథ అంటే చెవులలోంచి లోపలికి వెళ్ళి అది హృదయ తటాకమునందు నిలబడి చల్లతనాన్ని ఇస్తుంది దేని నుండి చల్లతనం సంసార భ్రమణ పరితాపోపశమం సంసారమునందు పరిభ్రమించడం అంటే మళ్లీ పుట్టడం మళ్లీ చావడం మళ్ళీ పుట్టడం మళ్లీ చావడం పునరభిజనం పునరభిజనం జిహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పాహిమురారే అంటారు అలా పుట్టి చచ్చి పుట్టి చచ్చి జరణ మరణ చక్రమునందు సంసార భ్రమణ పరితాపోపశమనములు ఇవ్వగలిగినటువంటిది భగవత్ కథాశ్రవణము ఆ భగవత్కథాశ్రవణము చేత అది చెవుల గుండా లోపలికి వెళ్ళి అంత సంతోషాన్నిస్తుంది కాబట్టి నైర్మల్యతస్ఛాదనం వాచాసంఖముఖ స్థితరా పూర్తి చరిత్రామృతీ రుద్రాక్షైర్భసితేన దేవ వపుషో రక్షాం ఈ శరీరాన్ని అమ్మ కాపాడుతుంది ఏమో ఏ ఉగ్రభూతం వస్తుందో పిల్లవాడు దేనికి ఉలిక్కి పడతాడో ఎవరు చూడరాని చూపు చూస్తారో వాడు దాన్ని తట్టుకోలేక తేజోక్షయమై ఏ ప్రమాదాన్ని ఎదుర్కొంటాడో ఏ ఆపదొస్తుందో అమ్మ విభూతి పెట్టి పిల్లవాడి మెడలో రుద్రాక్ష కడుతుంది అలా భక్తి అన్న తల్లి ఎవరు భక్తుడో ఆ శిశువుని కాపాడుకుంటుంది ఎందుచేత అంటే మెడలో రుద్రాక్షలు వేస్తుంది నొసట విభూతి ధరించేటట్టు చేస్తుంది కాబట్టి కాబట్టిద్రాక్షైర్భసితే వుషో రక్షనా పర్యకే వినివేశ్య భక్తి జననీ రక్షతి భక్తి అన్న తల్లి ఏం చేస్తుందంటే అస్తమానం భగవంతునికి సంబంధించినటువంటి స్మరణలు అనేటటువంటి ఊయలలో పెట్టి ఊపుతూ ఆ ఊగుతుండగా ఆ హాయిని అనుభవిస్తూ సంతోషాన్ని అనుభవిస్తూ బాహ్యమునందు ఏమైనా ఉందా అన్న విషయం పట్ల ఏ విధమైనటువంటి స్పృహ లేకుండా పరమ సంతోషాన్ని అనుభవిస్తూ ఉంటాడు యోగరతో వా భోగరతో వా సంగరతో వా సంగవిహీన బ్రహ్మణి రమతి చిత్తం నందతి నందతి నందత్యేవా ఏ ఆ భగవంతుడి గురించినటువంటి ఆలోచనలు చేయడంలో శరీరానికి ఏదైనా ఖేదం ఉన్నా కూడా మర్చిపోతాడు అందుకే ఆ భక్తి ఎవడు కలిగి ఉంటాడో వాడిని ఎవ్వరూ చెనకలేరు ఆ భక్తి అన్న తల్లి సర్వకాలములముడు భక్తుణ్ణి కాపాడుకుంటుంటుంది అందుకే పెద్దలైన వారందరూ కోరుకున్నది ఏది అంటే ఈ భక్తిని కోరుకున్నారు అందుకే భక్తి అన్న మాటని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి భక్తి అంటే కేవలం ఒక మూర్తి దగ్గరికి వెళ్ళి కూర్చుని బోలుడిని సంభారములు తెచ్చి పూజ చెయ్యడం ఒక్కటే భక్తి కాదు అందుకే గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమర్ధం జడమతి సమర్ప్యై చేత సరసి జమునాథమతే సుఖీనావస్థాతుం జనహ్యన జానాతికి మహో అంటారు శంకర భగవత్పాదులు ఎందుకురా పెద్ద పెద్ద సరోవరాల్లో దిగుతావు తామర పూలు తీసుకొస్తావు కొండలు ఎక్కుతావు దళాలు తీసుకొస్తావు చెట్లు ఎక్కుతావు పువ్వులు కోస్తావు ఇవన్నీ నేను అడిగానా నీ హృదయం అనేటటువంటి కుసుమాన్ని నా దగ్గర పెట్టరా నువ్వెవరని నేను అడగను నీ వెంట నేను పరిగెడతానంటాడు పరమాత్మ అంటే దాని అర్థం పూజ చెయ్యొద్దనా కాదు కేవలము పదార్థములు పరమేశ్వరుడికి సమర్పించడం ఒక్కటి పూజ కాదు దాని మధ్యలో అందుకే అంటాడు దళమైన పుష్పమైనను ఫలమైనను సలిలమైన భాయని భక్తిని కొలచిన జను రపించిన ఎలమింద్రు ఏను భుజింతున్ అంటాడు భక్తితో ఇస్తే చాలు పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి పరమభక్తితో ఆయన ఎందు ప్రేమతో మనం ఏదిచ్చినా ఆయన స్వీకరిస్తాడు ఆయనకి ఇవ్వడానికి ఆయనది కానిది మనదైనది లోకంలో అసలు ఏముంటుంది ఏముండదు ఆయనది ఆయనకే ఇవ్వాలి కానీ ఇచ్చేటప్పుడు భక్తితో ఇస్తే పరమేశ్వరుడు మురిసిపోతాడు తండ్రి అన్నీ సంపాదించి తెస్తాడు నాన్నగారే ఎక్కడో ఉద్యోగం చేసి డబ్బు సంపాదించి వృద్ధిలోకి తీసుకొచ్చి బట్టలు కొని చదివించి బొమ్మలిచ్చి ఆడుకొమ్మని పిల్లవాడికి కావలసినటువంటి ఉపకరణములన్నిటినీ సమకూరుస్తాడు ఆ తండ్రే ఉద్యోగం చేసి కార్యాలయం నుంచి వస్తూ వస్తూ ఇంత తీపి బూందీ తీసుకొచ్చాడు చిన్న ఓ గిన్నెలో వేసి ఇచ్చాడు నీకు తీయటి బూందీ ఇష్టం కదరా తిను అన్నాడు కొడుకు ఆ బూందీ తీసుకుని నాన్నగారండి నాన్నగారండి ఎంత బాగుంటుందో నా కోసం బూందీ తెచ్చారా అని ఓ గడ్డ తీసి నోట్లో పెట్టుకోబోయి ఆగి గబగబా వెళ్ళి నాన్నగారండి మీరు తినండి అన్నాడు తండ్రి అన్నాడు నాకు అక్కర్లేదురా నీకు ఇష్టం అని తెచ్చాను నువ్వు తిను అన్నాడు కాదు నాన్నగారండి మీరు కొంచెం తినండి మీరు కొంచెం తినండి అన్నాడు తండ్రి మురిసిపోయి వంగి నోరు పట్టాడు వాడు నాన్నగారి నోట్లో ఓ బూందీ గడ్డ పెట్టి నాన్నగారండి బాగుందా చాలా బాగుంది నాన్న ఇప్పుడు నేను తింటాను నాన్నగారండి అని వాడు తిన్నాడు తండ్రి గబగబా తన భార్య దగ్గరికి వెళ్ళి ఉషి చూశావా నేను వాడి కోసం తీపి బూందీ తెస్తే వాడు తినకుండా నాకు ఇంత పెట్టి తిన్నాడే అని మురిసిపోతాడు వాడిదా బూందీ పిల్లవాడిదా వాడు సంపాదించాడా వాడు తెచ్చాడా తండ్రి సంపాదించి తెచ్చినటువంటి బూందీలోంచే కాస్త బూందీ తండ్రి నోట్లో పెట్టాడు లౌకికంగా బిడ్డని కన్న తండ్రి అంత మురిసిపోతే సుఖస్థానములనన్నిటినీ బ్రహ్మాండములలో ఇచ్చి బ్రహ్మాండములలో ఉన్న సుఖస్థానములను అనుభవించడానికి జ్ఞానేంద్రియాలిచ్చి సుఖమన్న భావనిచ్చి సంతోషపెడుతున్న పరమాత్మకి ఒక పదార్థాన్ని భక్తితో ఇస్తే ఆయన మురిసిపోతాడు అది భక్తి ఆ భక్తి లేనప్పుడు ఎంత పదార్థాన్ని ఇస్తే మాత్రం ఆయనకి కావాలి అందుకే ఏ భక్తుడైనా అడిగింది ఏమిటంటే లోకంలో అన్నీ నాకు సుఖాలే ఇ అన్నీ నా కోరికలే తీర్చు అని అడగలేదు అసలు పండిపోయినటువంటి స్థితిలో ఎవరైనా ఏ కోరిక కోరారంటే ఈశ్వర నాకు ఒక్కటే కుంతీదేవి కూడా శ్రీకృష్ణ పరమాత్మను అడుగుతుంది యాదవులందు పాండు సుతులందు నాకు మోహ విచ్ఛేదము చేయుమయ్యా ఘనసింధువు చేరిడి గంగభంగి నీపాద సరోజ చింతనముపై అనిశము మదీయ బుద్ధి అత్యాదర వృత్తితో గదియగనట్లు చేయగదయ్య ఈశ్వర అంటుంది నదికి దారి చూపించరెవ్వరు కానీ ప్రవహించి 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 సముద్రంలోకి వెళ్ళిపోతుంది అలా వెళ్ళిపోయినటువంటి నది ఎలా వెళుతుందో ఈశ్వర నా యొక్క తలంపులు కూడా ఎప్పుడూ నీకు సంబంధించినవై ఉండాలి నిన్ను స్మరిస్తూ ఉండాలి నిన్ను స్మరించడం అంటే మళ్ళీ బాగా గుర్తుపెట్టుకోవాలి కలిసొచ్చిన నాడు భగవంతుణ్ణి పొగడ్డం కలిసి రాని నాడు భగవంతుణ్ణి విస్మరించడం కాదు వంచితార్థప్రదాయిని ఆవిడ పిల్లవాడు ఏదైనా అడగచ్చు నాన్నగారు కారు తాళాలు ఇవ్వండి ఒకసారి అలా కాసేపు తిప్పుకొస్తానంటాడు తండ్రిస్తాడా తప్పు ఎప్పుడూ తీయకూడదని వీడు కారు తాళం అడుగుతున్నాడని అందకుండా ఎక్కడో దాచేస్తాడు ఎందుకు ఇవ్వడు ఆ కారు పిల్లవాడికిస్తే ఆ పిల్లవాడు కారు తీసుకుని వెళ్ళి ప్రమాదానికి లోనవుతాడు అందుకు ఇవ్వలేదు అమ్మవారు ఒక కోరిక తీర్చలేదనుకోండి అమ్మవారు కోర్కె తీర్చకపోవడంలో కూడా ఏదో అనుగ్రహం ఉంది అది నాకు దొరికితే నేను పాడయ్యే అవకాశం ఉందనమాట అందుకే అమ్మవారు ఇవ్వలేదు అని మురిసిపోగలిగినటువంటి పరిణితి ఏర్పడడం నిజమైన భక్తి అందుకే ఘనసింధువు చేరిడి గంగభంగి నీపాద సరోజ చింతనముపై బుద్ధి అత్యాదర వృత్తితో గదియగనట్లు చేయగదయ్య నా మనస్సు పరమ సంతోషంతో ఎప్పుడూ నీ గురించినటువంటి ఆలోచనలతో సంతతము అది సుఖమా దుఃఖమా వదిలే ఎప్పుడూ నీ యొక్క పాదములను పట్టుకోవడంలో మాత్రం విస్మరణ పొందకూడదు అందుకే భక్తి అన్న మాటని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి అసలు యథార్థమనకు భక్తి అన్న మాటకు అర్థం ఏమిటంటే మందిరంలో నేను కూర్చున్నప్పుడే భక్తి అన్నాను అనుకోండి ఇరవై నాలుగు గంటల్లో నేను పూజా మందిరంలో ఎంతసేపు కూర్చుంటాను ఓ అరగంట కూర్చుంటాను గంట కూర్చుంటాను రెండు గంటలు కూర్చుంటాను మిగిలిన ఇరవై రెండు గంటలు భక్తి లేని జీవితమా కాదు భక్తి తంతువుగా పెరగాలి పెరిగినప్పుడు అసలు భక్తి అన్న మాటకి అర్థం ఎక్కడి నుంచి వస్తుంది అంటే తప్పు చెయ్యకుండా అంతటా ఈశ్వరుణ్ణి చూడగలిగినటువంటి ఆ దృష్టి కోణం ఉంటుంది అందుకే శంకరుడు సౌందర్యలహరి చేస్తూ అంటారు జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచన గతి ప్రాదక్షిణ్యా క్రమణవచనా దాహుతి విధి ప్రణామ సంవేశస్సు కమకిలమాత్మార్పణ దృశ ఎన్నే విలసితం అంటారు జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచన ఒక పని చేస్తున్నప్పుడు నాకు ఈ పని చెయ్యడానికి కావలసినటువంటి శక్తి ఎక్కడి నుంచి వచ్చింది ఇది ఆలోచించడానికి భక్తి అంటారు నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఎవరికీ లేనటువంటి అనుగ్రహం మనుష్యుడికి ఉంది కంఠంలో స్వరపేటికుంది నేను ఇప్పుడు ఈ విషయం వీళ్లతో చెప్దాము అని భావించినంత మాత్రం చేత నాకు సంకల్పం కలగగానే నా మూలాధారం దగ్గర నుంచి బయలుదేరినటువంటి వాయువు సహస్రారం దాకా వెళ్ళి పైకి వెళ్లకుండా కొట్టబడి వెనక్కొచ్చి నోటిలో నిలబడితే నా నాలుక కదిలి నాలుక ఆ గాలిని నొక్కితే నేను ఏ భావాన్ని ప్రకటించాలనుకున్నానో దానికి వీలుగా నాలుక చేత నొక్కబడినటువంటి గాలి అక్షరములై అక్షరములు పదములై పదములు వాక్యములై నాలో ఉన్న భావాన్ని పట్టుకుని శబ్దం బయటికి వస్తే అది మీ చెవులలోకి వెడితే నాలో ఉన్న భావన మీలో ఉన్న భావనయ్య సభా సభాపతి ఏకరూపాన్ని పొందుతున్నారు ఇప్పుడు ఇది చేస్తున్నదెవరు నేను కాదు లోపల ఉన్నటువంటి పరదేవత వాక్కుని పైకి ప్రకటనం చేస్తోంది ఇప్పుడు నేను మాట్లాడగలిగినటువంటి నా శక్తికి ప్రధానమైనటువంటి కేంద్రం ఏది ఆ ఆదిశక్తి ఎవరు అన్నది ఆలోచించాను అనుకోండి నా మాటల చేత నేను తరించాలి తప్ప నా మాట ఎవరికీ బాధ కలిగేది కాకూడదు నా మాట ఎవరిని కుందేటట్టు చెయ్యకూడదు అన్న భావన నా ఎందుకు కలుగుతుంది ఇప్పుడు ఎవరు తన మాట ఎక్కడి వస్తోందో అది తెలుసుకుని మాట్లాడిన వాడెవరో వాడు మాట్లాడుతున్న మాటలన్నీ మంత్రములవుతాయి ఆయన మాట్లాడుతున్నప్పుడు చేతులు కదిపితే ఆ చేతులు కదిపినప్పుడు కదిలినటువంటి చేతులు మంత్రం చెయ్యడానికి ముందు పట్టినటువంటి ముద్రలు ఉంటాయి ఆయన కదిలి వెళ్ళిపోతుంటే ఆ కాళ్ళకి శక్తి ఎక్కడి నుంచి వచ్చింది పరదేవతానుగ్రహం ఆవిడ అనుగ్రహం లేని నాడు ఈ కాళ్ళు ఎలా కదులుతాయి కాళ్ళు కదలట లేదని నడవలేకపోతున్నానని విద్యుత్ఘాతం పెట్టించుకుంటున్న వాళ్ళు ఉన్నారు చారుడు ఔషధములు మింగుతున్న వాళ్ళున్నారు అయినా కాళ్ళు ఈడుచుకుంటూ వెడుతున్నారు అమ్మా నీ అనుగ్రహం నా కాళ్ళున్నాయి నేను నడవగలుగుతున్నాను కాబట్టి ఈ కాళ్లతో వెళ్ళకూడని చోటికి వెళ్ళను వెళ్ళవలసిన చోటికి మానను ఇప్పుడు ఎక్కడ చూస్తున్నావు భగవంతుణ్ణి పూజామందిరంలో కాదు నువ్వు కాలు కదిపితే కాలు కదలడానికి ఆధారమైనటువంటి శక్తితో అవుతున్నావు అప్పుడు ఆ కదలికలు ఎవరికైనా బాధ కలిగేటట్టుగా వినియోగించడం సాధ్యం అవుతుందా సాధ్యం అవదు చిట్ట చివరికి ప్రణామ సుఖమఖిలమాత్మార్పణ దృశ నిద్రపోతున్నాడు నిద్రపోతాను అని చెప్పి పడుకోగలనేమో కానీ నిద్ర పట్టడం నా ఇష్టం మీద ఆధారపడుందా మెత్తటి పరుపు మీద పడుకోగలను చల్లగా ఉండడానికి ఒక యంత్రాన్ని అమర్చుకోగలను తప్ప నిద్ర పట్టడం పరమశివుని యొక్క అనుగ్రహం స్వల్పకాలిక లయం శివుడి చేతిలో ఉంది ఆయన అనుగ్రహం ఉందా గాఢ నిద్ర పడుతుంది నిద్ర పట్టిందా మరునాడు ఆకలేస్తుంది ఆకలేసిందా కడుపు నిండా తింటాం కడుపు నిండిందా కనురెప్ప పడుతుంది కనురెప్ప పడిందా మళ్ళీ ఆకలేస్తుంది కడుపుకి కంటికి అనుబంధం ఈ చక్రం తిరుగుతూ ఉంటుంది ఆరోగ్యంతో నిద్ర పట్టలేదా ఎంత పరుపేసుకున్నా ఎంత మంచి సంగీతం వింటున్నా మనసు ఎంత ఉల్లాసంగా ఉన్నా నిద్ర పట్టనప్పుడు నిద్రని ఎక్కడి నుంచి కొని తెచ్చుకుంటారు మీరు సాధ్యం కాదు ఆ నిద్ర పట్టిస్తున్నవాడెవరో నిద్రాకాలిక సుఖాన్ని ఇస్తున్నవాడెవరో గుర్తిరిగి నిద్రపోయే ముందు పదకొండు మాటలు శివనామని చెప్పినవాడు నిద్ర లేచే ముందు కదలికలకి ఆధారమైన విష్ణువు యొక్క అనుగ్రహం కొరకు మూడు మాటలు శ్రీహరి అంటూ నామని చెప్పి లేచినవాడు తన యొక్క శక్తి భగవత్పరంగా ఆలోచిస్తున్నాడు ఎప్పుడు ప్రతి కదలికలో భగవంతుణ్ణి స్మరణ చెయ్యకుండా ఉండలేడు అలా స్మరించేటటువంటి స్థితిని పొందడం భక్తి అందుకే వెంకటేశ్వర స్వామి వారికి సుప్రభాతం పాడుతూ చిట్ట చివరికి వచ్చాక ఒక శ్లోకం చెప్తారు అహం దూరతస్తే పదం భోజయుణామి సేవామి సకృవీ సేవా ఫలం తం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ అంటారు ఓ ప్రభో వెంకటేశ్వరుడా అహం దూరతస్థే పదాంబోజయుగ్మ ప్రణామి చయాగచ్చ సేవాం ఏడాదిలో కాకినాడ నుంచి తిరుమల కొండ మీదకి నేను ఎన్ని మాటలు పెడతాను సంవత్సరానికి నాలుగు మాట్లు పెడితే గగనం నాలుగు మాట్లు పెడతాను ఎన్ని మాటలు పెడతాను వెడితే రెండు రోజులు ఉంటాను మూడు వందల అరవై ఐదు రోజులలో నేనుండేది ఎనిమిది రోజులు ఆ ఎనిమిది రోజుల్లో ఏదో సుప్రభాత సేవ చేద్దామా తోమాల చేద్దామా అని వెంపర్లాడతాను ఆ సేవ చేద్దాం ఈ సేవ చేద్దామని నేను కాకినాడ నుంచి వచ్చాను ఈశ్వర కాకినాడ నుంచి నేను తిరుమల కొండ మీదకి వచ్చి సంవత్సరంలో ఎనిమిది రోజులలో కొన్ని సేవల పేరు చెప్పి కొన్ని గంటలు మాత్రమే నీ యొక్క సేవ ఎందు నేను నిలబడడం కాదు నేను ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా అది నీ సేవగా మారేటట్టు నన్ను అనుగ్రహించి ఎలా ఎలా మారుతుంది సేవగా ఎక్కడోనే కాకినాడలో ఉంటే స్వామివారి సేవ ఎలా జరుగుతుంది అహింసా ప్రథమం పుష్పం పుష్పమింద్రియ నిగ్రహూతదయా పుష్పం క్షమా పుష్పం విశేషత జ్ఞానపుష్పం ధ్యానపుష్పం సత్యమష్ట విధం పుష్పం విష్ణో ప్రీతికరం భవేత్ నేను ఈ ఎనిమిది గుణములలో ఒక్క గుణాన్నైనా అలవరుచుకోవడం కోసం నిరంతరం పరిశ్రమిస్తే నేను ప్రతిరోజు ప్రతిక్షణం వెంకటేశ్వర స్వామి వారి పాదాలకి అష్టదల పాద పద్మారాధన చేస్తున్నవాడని ఏదో ఒక్కరోజు పొద్దున్న వేళ పాద పద్మారాధన కాదు నేను బ్రతికున్న ప్రతి ప్రతిక్షణం స్వామికి పాద పద్మారాధనం చేస్తూనే ఉన్నాను అలా చెయ్యగలిగిన స్థితి ఎక్కడి నుంచి వస్తుంది అంటే భావన సౌకుమార్యంలో ఉంటుంది అన్నిటా భగవంతుణ్ణి చూడగలిగినటువంటి తత్వం తనలోని కదలికల ఆధారమైన వాడెవడో వాణ్ణి గుర్తించగలగాలి పోతన గారు భాగవతం చేస్తూ ప్రహ్లాదుడి భక్తి గురించి చెప్తారు పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్ భాషించచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించున్ సంతత శ్రీనారాయణ పాద చింతామృత స్వాద సంధానుండై మరచన్ చురారిసుడే భువరా అన్నారు ప్రహ్లాదుడు ఈ విశ్వాన్నంతటినీ మరిచిపోయాడు ఎప్పుడు ఏదో సమాధిలోకి వెళ్ళిపోయి కాదు పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ మంచినీళ్లు తాగుతుంటే ఎప్పుడు శ్రీమన్నారాయణుడు గుర్తొచ్చేవాడు మంచినీళ్లు బిందే గుర్తొచ్చేవ్వు అది ఏమిటి అలా ఎలా సాధ్యం ఈశ్వర పంచభౌతమలను నువ్వు సృష్టించావు ఈ నీళ్లు నీ సృష్టి ఈ నీరు కిందకి వెళ్ళాలి అని నియమం పెట్టావు అగ్ని పైకి లేవాలి అని నియమం పెట్టావు అగ్ని కిందకి వెళ్ళదు నీరు పైకెక్కదు